అందరికీ హాయ్ అండి, welcome to my cooking stories. ఈ రోజున ఈ వీడియోలో మనం చూడబోతున్న రెసిపీ పిజ్జా. ఇప్పుడున్న యంగ్ జనరేషన్కి పిల్లలకి చాలా ఇష్టమైన ఈ పిజ్జాని పిజ్జా షాప్స్లోనో బేకరీస్లోనో ఆర్డర్ చేసుకోకుండా మనమే ఈజీగా ఇంట్లో ఏ విధంగా చేయాలి అన్నది ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. ఈ పిజ్జాను రెండు రకాలుగా ఏ విధంగా చేయాలి అన్నది మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. మొదటిది పెనం మీద ఏ విధంగా చేయాలి అన్నది చూడబోతున్నాము. రెండవది ఓవెన్లో ఏ విధంగా చేయాలి అన్నది కూడా చూడబోతున్నాము. ఇప్పుడు ఈ పిజ్జాని చేయటానికి స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ఏంటి అన్నది చూద్దాము. Step 1, pizza base. ఈ బేస్ని చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, దానికి ఎంత టైం పడుతుంది, ఇంకా ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి అనేది స్టెప్ 1లో చూస్తాము. Step 2, pizza sauce. ఈ సాస్ని ఏ విధంగా చేసుకోవాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎంత టైం పడుతుంది అనేది స్టెప్ 2లో చూస్తాము. Step 3, topping. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఎంత టైం పడుతుంది, ఎలా చేస్తాము అనేది స్టెప్ 3లో చూస్తాము. Last step baking. ఈ బేకింగ్ను పెనం మీద ఏ విధంగా చేయాలి, ఓవెన్లో ఏ విధంగా చేయాలి అనేది ఈ లాస్ట్ స్టెప్లో చూస్తాము. ఫస్ట్ స్టెప్ బేస్ చేయడానికి మనకు కావాల్సింది 2 కప్స్ మైదా, ఇంకా ఈస్ట్. ఈ ఈస్ట్ అనేది గసగసాలలాగా ఇలా సన్నగా ఉంటుంది. దీనిలో ఇన్స్టంట్ ఈస్ట్ని కనుక తీసుకున్నట్లయితే ఇది 2 అవర్స్లో రెడీ అవుతుంది. లేదా మామూలు ఈస్ట్ని తీసుకున్నట్లయితే 4 to 5 hours పడుతుంది ఇది ఫర్మెంటేషన్ అవటానికి. ఇప్పుడు బేసింగ్ చేయటానికి ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోనికి హాఫ్ కప్పు వామ్ వాటర్ని తీసుకోవాలి. వామ్ వాటర్లో ఈస్ట్ అనేది త్వరగా యాక్టివేట్ అవుతుంది కాబట్టి వామ్ వాటర్ తీసుకుంటే రిజల్ట్ బెటర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఇందులోనికి షుగర్ని యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు ఈ షుగర్ని ఇలా ఒకసారి కలుపుకుంటాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఈస్ట్ని కూడా ఇందులోనికి యాడ్ చేసుకుంటాము. ఈస్ట్ని కలిపిన తర్వాత ఇది ఒక 10-15 నిమిషాల్లో యాక్టివేట్ అవుతుంది. అప్పుడు పైన నురగలాగా ఫామ్ అవుతుంది. అది నేను మీకు తర్వాత చూపిస్తాను. ఇలా ఈస్ట్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10-15 మినిట్స్ దీన్ని ఇలా వదిలివేసేయాలి. ఆఫ్టర్ 10-15 మినిట్స్ తర్వాత ఈస్ట్ అనేది ఈ విధంగా యాక్టివ్ అయింది. ఇలా ఫామ్ అయినటువంటి ఈ ఈస్ట్లోనికి ఇప్పుడు మనం మైదా పిండిని కూడా యాడ్ చేస్తాము. 2 కప్పుల మైదాని ఇందులోనికి యాడ్ చేసుకుంటాము. మైదాన్ని యాడ్ చేసిన తర్వాత తగినంత సాల్ట్ని కూడా దీనిలోనికి కలుపుకుంటాము. ఇప్పుడు ఈ పిండినంతా కూడా ఇలా ఒకసారి కలుపుకొని దీనిలోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఆలివ్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. ఎనీ కుకింగ్ ఆయిల్ కూడా ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ కలిపిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. అవసరం అనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ని ఇందులోనికి యాడ్ చేసుకుని ఈ పిండినంతా బాగా కలుపుకొని ఒక సాఫ్ట్ డౌ లాగా దీన్ని చేసుకోవాలి.
ఇలా ఒక 2 నిమిషాల పాటు ఈ పిండినంతా కూడా గట్టిగా కలుపుకోవాలి. పిండి అంతా కూడా ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకొని ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా దీన్ని పూర్తిగా కవర్ చేసి ఎయిర్ టైట్గా క్లోజ్ చేసినట్లయితే ఇది బాగా ఫర్మెంటేషన్ అవుతుంది. అప్పుడు మనకి బేస్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా కవర్ చేసి క్లోజ్ చేసిన తర్వాత ఒక 2 అవర్స్ దీన్ని ఇలా వదిలివేయాలి. ఇది పులియటానికి 2 అవర్స్ పడుతుంది కాబట్టి ఈ మధ్యలో మనం పిజ్జా సాస్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్, పిజ్జా సాస్ కోసం మనం ఒక ప్యాన్లోనికి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని తీసుకుంటాము. నేను ఇక్కడ కూడా ఆలివ్ ఆయిల్ని తీసుకుంటున్నాను. మీరు ఎనీ కుకింగ్ ఆయిల్ని ఇక్కడ తీసుకోవచ్చు. దీనిలోనికి ఒక 10 వరకు గార్లిక్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు ఒక ఆనియన్ కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుని ఇందులోనికి వేసుకుంటాము. ఇప్పుడు దీనిలోనికి కొద్దిగా ఓరిగానో యాడ్ చేసుకుంటాము. ఈ ఓరిగానో అనేది మనకి బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, లేదా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసి తీసుకోవచ్చు. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు మనం చిల్లీ ఫ్లేక్స్ని కూడా ఇందులోనికి యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక 5 టమాటోస్ని నేను ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క టమాటాని ఇలా రెండుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటోస్కి బదులుగా మీరు టమాటో ప్యూరీని కూడా వాడచ్చు. టమాటో ప్యూరీ అనేది టిన్స్లో మనకి బయట మార్కెట్స్లో దొరుకుతూ ఉంటుంది. ఇలా టమాటోస్ అయితే మనకి కుక్ అవ్వడానికి టైం పడుతుంది. అదే టమాటో ప్యూరీ అయితే ఈ టమాటో సాస్ అనేది వెంటనే రెడీ అయిపోతుంది. మీకు చూపించడానికి నేను టమాటోస్ని వాడుతున్నాను. ఇలా వీటన్నిటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టుకుని వీటిని కొంతసేపు కుక్ చేసుకోవాలి. కొద్దిసేపు తర్వాత వీటి మీద స్కిన్ని మనం ఇలా రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో ఇలా మ్యాష్ చేసుకుంటూ వీటిలో పచ్చిదనం పోయేంత వరకు కూడా వీటిని ఇలా కుక్ చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు దీనిలోనికి 2 టేబుల్ స్పూన్స్ టమాటా కెచప్ని యాడ్ చేసుకుంటాము. ఒక పావు టేబుల్ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకుంటాము. 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఇది సైడ్స్ నుంచి మనకి ఆయిల్ని వదిలేస్తుంది. అప్పటి వరకు దీన్ని మనం ఫ్రై చేసుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటాము. ఇలా 4-5 నిమిషాలకి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసుకుంటాము. దీన్ని ఇలాగే సాస్గాను వాడచ్చు, లేదా గ్రైండ్ చేసుకుని పేస్ట్గా కూడా చేసుకోవచ్చు. నేను ఇలా గ్రైండ్ చేసే వాడుతున్నాను. ఇలా గ్రైండ్ చేయడం వల్ల ఈ పిజ్జా సాసు స్మూత్ టెక్స్చర్తో ఉంటుంది. ఇప్పుడు టాపింగ్ కోసం మనం టమాటోస్, ఆనియన్ అండ్ క్యాప్సికమ్ని ఇలా క్యూబ్స్గా కట్ చేసుకుంటాము. కొద్దిగా స్వీట్ కార్న్ కూడా తీసుకుంటాము. అలాగే కొన్ని ఆలివ్స్ని కూడా ఇలా కట్ చేసుకుని తీసుకుంటున్నాను. ఈ స్వీట్ కార్న్, ఆలివ్స్ అనేవి ఆప్షనల్, మీ దగ్గర లేకపోతే వదిలేసేయచ్చు. ఇక పిజ్జా టాపింగ్ కోసం ముఖ్యమైన చీజ్ను కూడా ఇలా మనం సన్నగా తురిమి తీసుకుంటాము.
ఈ టాపింగ్ కోసం యూజ్ చేసే చీజ్ నేను మొజరిల్లా చీజ్ని యూజ్ చేస్తున్నాను. జనరల్గా ఈ చీజెస్ రెండు రకాలు, మొజరిల్లా అండ్ చెడర్. చెడర్ అనేది కొద్దిగా హార్డ్గా ఉంటుంది, మొజరిల్లా సెమీ సాఫ్ట్గా ఉంటుంది, కొద్దిగా పన్నీర్ లాగా ఇలా సాఫ్ట్గా ఉంటుంది. పిజ్జా టాపింగ్ కోసం మొజరిల్లా చీజ్ అనేది బెస్ట్ ఆప్షన్. ఈ చీజ్ని మనం ఇలా సన్నగా తురుముకుని టాపింగ్ కోసం వాడతాము. ఇప్పుడు 2 అవర్స్ అయిన తర్వాత మనం ఈ డవ్ను ఓపెన్ చేసి చూసినట్లయితే దీని సైజ్ అనేది డబుల్ అయింది. ఇలా లోపలికి ప్రెస్ చేసుకుని దీన్నంతా కూడా దగ్గరగా చేసుకుని ఇలా సాఫ్ట్గా చేయాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ డవ్తో మనం ఇప్పుడు 3 పిజ్జాల దాకా తయారు చేయవచ్చు. ఈ విధంగా నేను 3 ఈక్వల్ పోర్షన్గా చేసి ఒక్కొక్క దాన్ని ఈ విధంగా ప్రెస్ చేసుకుని ఇప్పుడు దీన్ని 3 పిజ్జాల కోసం వీటిని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా పెనం మీద చేసే పిజ్జాను నేను అందరూ చేసినట్లుగా కాకుండా నా సొంత పద్ధతిలో చేస్తాను. ఇలా పిజ్జాను డైరెక్ట్గా పెనం మీద చేయాలి, కానీ మీకు చూపించడం కోసం నేను ముందుగా ప్లేట్ మీద చేసి చూపిస్తున్నాను. ఇలా పిజ్జాను స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఎయిర్ బబుల్స్ రాకుండా ఇలా ఫోర్క్తో మనం ఇలా హోల్స్ని పెట్టుకోవాలి. ఇదంతా మనం పెనం మీదే డైరెక్ట్గా చేయాలి. ఇలా పిజ్జాని పెనం మీద డైరెక్ట్గా ప్రెస్ చేసుకుని ఫోర్క్తో హోల్స్ చేసుకున్న తర్వాత 10 to 15 seconds మాత్రమే మనం ఈచ్ సైడ్న కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం పిజ్జా బేస్ని రెడీ చేసుకుంటాము. ఇలా బయటకు తీసినటువంటి ఈ పిజ్జా బేస్తో ఇప్పుడు మనం టాపింగ్ కోసమని ముందుగా టమాటా సాస్ని దీనికి యాడ్ చేస్తాము. ఈ విధంగా కొద్దిగా టమాటా సాస్ని తీసుకుని ఈ బేస్ని అంతటికీ కూడా పూర్తిగా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కొద్దిగా చీజ్ని తీసుకుని ఈ విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటాము. ఇప్పుడు దీనికి వెజిటబుల్స్ అన్నింటిని కూడా యాడ్ చేసుకుంటాము. ముందుగా నేను ఈ ఆనియన్స్ని ఇలా పెడుతున్నాను. తర్వాత టమాటా, క్యాప్సికమ్ని కూడా యాడ్ చేస్తాను. నేను వీటన్నిటిని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేశాను. మీకు కావాలంటే టమాటోస్, ఆనియన్స్ని వీటిని ఇలా స్లైసెస్ లాగా రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, లేదా పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. వీటిని ఎలా కట్ చేయాలి అనేది మీ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. కొంతమందికి రౌండ్గా ఉంటే ఇష్టము, కొంతమందికి పొడవుగా ఉంటే ఇష్టము. కాబట్టి మీ మీ ఇష్టాన్ని బట్టి వీటిని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనికి స్వీట్ కార్ని, ఆలివ్స్ని కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇవే కాకుండా ఇంకా కావాలంటే మీరు మష్రూమ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మష్రూమ్స్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. మష్రూమ్స్ అంటే నాకు అస్సలు ఇష్టం లేదు కాబట్టి నేను వాటిని యాడ్ చేయట్లేదు. ఇప్పుడు దీని మీద మరొక లేయర్ చీజ్ని వేసుకుంటాము.
ఇలా రెడీ చేసుకున్న ఈ పిజ్జా మీద మనం చిటికెడు సాల్ట్, చిటికెడు పెప్పర్ని యాడ్ చేసుకుని ఇప్పుడు మనం దీన్ని పెనం మీద బేక్ చేసుకోవాలి. ఇప్పుడు పెనమును ముందుగా ప్రీ హీట్ చేసుకుని అది వేడి పడిన తర్వాత దాని మీద ఈ పిజ్జాను పెట్టుకుని దాన్ని ఈ విధంగా ఇలా కవర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 to 5 మినిట్స్లో ఈ పిజ్జా లోపలంతా కూడా బేక్ అయ్యి పైన టాపింగ్లో ఉన్నటువంటి చీజ్ అంతా కూడా మెల్ట్ అయ్యి పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఒక 4-5 మినిట్స్ తర్వాత మనం మూతను ఓపెన్ చేసి చూస్తే పిజ్జా అంతా కూడా రెడీ అయిపోయింది. పైన చీజ్ అంతా కూడా మెల్ట్ అయిపోయింది, లోపలికి కూడా ఇది బాగా బేక్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం తీసి ఒక ప్లేట్లోనికి తీసుకుందాము. ఈ విధంగా మనకి పెనం మీద చేసిన పిజ్జా అనేది రెడీ అయిపోయింది. అలాగే ఇప్పుడు మనం మరొక పిజ్జాను ఓవెన్లో ఎలా చేయాలి అన్నది చూద్దాము. ఓవెన్లో చేసే ఈ పిజ్జాకు మనం పెనం మీద రెండు సైడ్స్న కూడా మనం కాల్చుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని డైరెక్ట్గా మనం ఓవెన్లో పెట్టుకుని బేక్ చేసుకుంటాము. ఇలా టాపింగ్ అంతా కూడా రెడీ చేసుకున్న ఈ పిజ్జాని ఇప్పుడు మనం డైరెక్ట్గా ఓవెన్లో పెట్టుకుని దీన్ని బేక్ చేసుకుందాము. ముందుగా ఓవెన్ని ఒక 10 మినిట్స్ పాటు 150 డిగ్రీస్లో పెట్టుకుని ప్రీ హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత పిజ్జాని మనం ఇందులోనికి పెడతాము. ఇప్పుడు పిజ్జాని ఇందులో పెట్టిన తర్వాత ఒక 15 మినిట్స్కి ఇది రెడీ అయిపోతుంది. 15 మినిట్స్ తర్వాత ఈ పిజ్జా కూడా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పెనం మీద ఒక పిజ్జాని, ఓవెన్లో మరొక పిజ్జాని కూడా రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు మనం వీటిని తీసుకునేటప్పుడు కెచప్, ఓరిగాను, చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసుకుంటే ఈ పిజ్జా అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఇదండి, ఈ విధంగా మనం పిజ్జాలను ఇంట్లోనే చేసేసుకున్నాము. మీరందరూ కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ పిజ్జా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మీరు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారందరితో కూడా ఈ రెసిపీస్ను షేర్ చేసుకోండి. Thank you for watching this video. Thank you. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.